Hello people, welcome back to our channel. So present అయితే బిగ్ బాస్ హౌస్లో ఒక గొడవ జరుగుతుందనమాట. అసలు ఆ గొడవ ఎందుకు జరుగుతుంది, ఎవరెవరి మధ్య జరుగుతుంది, అసలు దానికి రీజన్ ఏంటి అని నేను మీకైతే చెప్పేస్తాను. అంతకంటే ముందు అసలు ఈ వీక్ ఎవరు ఎలిమినేట్ అయ్యి హౌస్ నుంచి బయటికి వెళ్ళిపోతారో మీరైతే కామెంట్ చేయండి. సో బిగ్ బాస్ అయితే చెప్పారు, కాంతారా క్లాన్ ఓడిపోయిన కారణంగా వాళ్ళ టీం నుంచి ఒకళ్ళని తీసేయమని. సో శక్తి టీం అయితే నబీల్ని తీసేయమని చెప్పారు. బిగ్ బాస్ చెప్పారు ఓకే, ఇంకా నబీల్ ఇప్పటి నుంచి ఏ ఛాలెంజెస్ ఆడకూడదు అని చెప్పేసి. సో అదైపోయింది. కాంతారా టీం వాళ్ళందరూ ఓకే, శక్తి క్లాన్ వాళ్ళు వచ్చేసి డిస్కస్ చేసుకుంటున్నారు. వాళ్ళ మధ్య గొడవ జరుగుతుందనమాట. ఎందుకు అంటే ఈ డిస్కషన్ జరిగిన తర్వాత ప్రేరణ వచ్చి మణికంఠని నిన్న మీరు ఎందుకు తీసేశారు, తను వీక్ అనే కదా తీసేశారు, మరి వాళ్ళ నబీల్ని ఎట్లా తీసేస్తారు మీరు అని అడిగినప్పుడు మణికంఠ వాడే సెల్ఫ్ సాక్రిఫైస్ చేశాడు అని అక్కడ ఉన్న వాళ్ళు, I mean Shakti clan వాళ్ళందరూ చెప్పారు. కానీ మణికంఠ వచ్చేసి నో నో అన్నట్టు తలూపాడు. దానికి వాళ్ళ క్లాన్ అందరు కలిసి నువ్వు అట్లా ఎందుకు చెప్పావు, నువ్వే కదా సెల్ఫ్ సాక్రిఫైస్ చేసావు అని చెప్పేసి మణికంఠ మీద ఫైర్ అయ్యారనమాట. సో నువ్వు ఆల్రెడీ వీక్ ఉన్నావేమో, నీకు గేమ్ ఆడే స్ట్రాటజీ లేడు అండ్ అలాగే స్ట్రెంగ్త్ కూడా లేదు, అందుకనే నువ్వు కావాలనే అట్లా చేసావని చెప్పేసి సోనియా అంటుంది. నువ్వు ఆ టీమ్కే అగెయినెస్ట్ ఉన్నావు, ట్రస్ట్ ఫ్యాక్టర్ని బ్రేక్ చేసావు, నువ్వు టూ ఫేసెస్ నువ్వు ఉండడం వల్ల మమ్మల్ని అంటున్నారు అని చెప్పేసి సోనియా అంది. ఎమోషనల్ డ్రామా చేస్తున్నావు, నీ ఏజ్ ఎంత, నీకు కనీసం బేసిక్ కామన్ సెన్స్ కూడా లేదా నీకు అని చెప్పేసి యష్మి అంటుంది. పృథ్వీ వచ్చేసి నువ్వు అసలు అక్కడ అబద్ధం ఎందుకు చెప్తావు, అబద్ధం ఎలా చెప్తావు అని పృథ్వీ అన్నాడు. అండ్ ఇదంతా అయిపోయిన తర్వాత మణికంఠ వర్షన్ ఏంటంటే, నేను వెళ్ళి నిఖిల్కి చెప్పాను, ఆ డెసిషన్తో తను వెళ్ళి డెసిషన్ తీసుకున్నట్టయితే అది సాక్రిఫైస్ అవుతుంది, టీం అందరూ కలిసి తీసుకున్న దాన్ని అది నేను సాక్రిఫైస్ అని ఎలా ఒప్పుకుంటాను అని మణికంఠ అయితే ఫీల్ అవుతున్నాడు. సో మరి మణికంఠ వర్షన్ కరెక్ట్ అంటారా, వాళ్ళ క్లాన్ వర్షన్ కరెక్ట్ అంటారా? మీకేమనిపిస్తుందో కామెంట్ చేయండి.